మిత్రమా, వంద మంది వంద రకాలుగా చెబుతారు. అవన్నీ పట్టించుకుని ప్రశాంతతను కోల్పోవద్దు. నీ అంతరాత్మ చెప్పింది చెయ్యి, ఎందుకంటే అది నిన్ను ఎప్పుడూ మోసం చెయ్యదు. నువ్వు అనుకున్నది చెప్పే ధైర్యం పెంచుకో. ఇతరులు ఏమనుకుంటారో చెప్పకుండానే తెలుసుకునే సామర్థ్యం పెంచుకో. మన గురించి నలుగురు ఏమనుకుంటారో అని ఆలోచించే కన్నా మన గురించి మనం ఏం ఆలోచిస్తున్నాం అనేదే ముఖ్యం. ఎందుకంటే మన జీవితం మనదే. మనకొచ్చే కష్ట నష్టాలు మనమే భరించాలి, చుట్టూ ఉన్న ఆ నలుగురు కాదు. ఒక్కటి చెబుతాను, గుర్తుపెట్టుకో. గొప్పగా బతకడం సాధ్యం కాకపోవచ్చు, కానీ తృప్తిగా బతకడం మన చేతుల్లోనే ఉంది. నిన్నటి గురించి భయపడేవాడు నేడు పోరాడలేడు. నేడు పోరాడలేనివాడు రేపు గెలవలేడు. గెలుపు కావాలనుకుంటే భయం వదిలేయాలి. భయం పోవాలంటే పోరాడి తీరాలి. కన్నీటి నుంచే కసి పుట్టాలి. అవమానాల నుంచే అనుకున్న లక్ష్యాన్ని సాధించే పట్టుదల పుట్టాలి. ఎవరైతే నిన్ను ఎగతాళి చేస్తారో వాళ్లే నీ కోసం ఎదురు చూసేలా ఉన్నత శిఖరాలకు ఎదిగే మార్గం పుట్టాలి. మిత్రమా, నీకు కావాల్సింది ఎప్పుడు తేలికగా దొరకకపోవచ్చు. దొరికినా అనుకున్నంత ఆనందాన్ని ఇవ్వకపోవచ్చు. ఇచ్చినా అది ఎక్కువ కాలం మన దగ్గర నిలవకపోవచ్చు. ఈ అశాశ్వతమైన జీవనంలో దొరకని శాశ్వతం కోసం వెతకడమే జీవితం. తొందరగా దొరికినది ఏది మనతో ఎక్కువ కాలం ఉండదు. ఉండగలిగేది అంత తొందరగా దొరకదు. ఇదే జీవితం. నువ్వు చేసే పని మీద చిత్తశుద్ధి లేకున్నా పర్వాలేదు, కానీ పక్కవాడి పని చెడగొట్టాలన్నా చెత్తబుద్ధి లేకుంటే చాలు. నీకు ద్రోహం చేసేవారు, నీ నాశనాన్ని కోరుకునేవారు, నిన్ను మోసం చేసేవారు నీ నుంచి తప్పించుకోవచ్చు, కానీ కర్మఫలం నుంచి తప్పించుకోలేరు. ఎక్కువగా ఎవరిని నమ్మకు, మోసపోతావు. ఎవరి కోసమో ఆలోచించకు, వాళ్లకే అలుసైపోతావు. ఎవరికి ఎక్కువగా విలువ ఇవ్వకు, నీకున్న గౌరవాన్ని కోల్పోతావు. ఎవరిని ప్రశ్నించకు, వాళ్లకు నువ్వు శత్రువు అవుతావు. ముందుగా నా వాళ్ళు నా వాళ్ళు అని ఆలోచించడం తగ్గించు. ఎవరి నుంచి ఏమీ ఆశించకు, అప్పుడే నీ జీవితం బాగుంటుంది.
ఎదుటి వ్యక్తి ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో తెలుసుకోకుండా ఆ ఆ వ్యక్తి పైన మీ మనసులో మీకు ఇష్టం వచ్చినట్టు ఏవేవో ఊహించుకోకండి. బంధాలు బలహీనపడతాయి. ఆయుధం కన్నా పదునైనది మాట. ఆ మాట ఆలోచనాత్మకంగా ఉండాలే కానీ అవమానించేలా ఉండకూడదు. మన మాటలు ఎదుటి వారిని ఉత్తేజపరిచేవిగా ఉండాలే కానీ వెటకారంగా ఉండకూడదు. అర్థం చేసుకునేలా ఉండాలే కానీ కించపరిచేలా ఉండకూడదు. నువ్వంటే నమ్మకం లేని చోట నువ్వు నిజం చెప్పినా అబద్ధంలాగానే అనిపిస్తుంది. నమ్మకం లేని చోట వాదించడం కంటే మౌనంగా ఉండడం మంచిది. అపార్థం చేసుకుని నిందించే ప్రతి ఒక్కరికి నువ్వు సమాధానం చెప్పనక్కర్లేదు. అర్థం లేని మాటలకు బాధపడకూడదని మన మనసుకు చెప్పుకుంటే అదే చాలు. మనం ప్రశాంతంగా ఉండాలి అనుకుంటే పక్కవారు మారాలి అని కానీ మనం మార్చాలి అని కానీ అసలు ప్రయత్నించకండి. ఎందుకంటే కాళ్ళకి ఏమీ గుచ్చుకోకుండా ఉండాలంటే మనమే చెప్పులు వేసుకుంటాం, కానీ రోడ్డంతా తివాచి పరచం కదా. అలాగే మంచి చేసే అలవాటు ఉన్నవారికి, మంచిని అభినందించే లక్షణమున్న వారికి మనసు హాయిగా ఉంటుంది. సాటి వారి అభివృద్ధిని చూసి ఆనందిస్తే మన జీవితం కూడా ఆనందమయం అవుతుంది. ఎలాగంటే పనికిరాని వస్తువులు ఇంటికి బరువు, పనికి మాలిన ఆలోచనలు మనసుకు బరువు. అలాగే పరుల సొమ్మును ఆశించేవాడు భూమికి బరువు. నీ జీవితంలో ఏదైనా పోగొట్టుకో, తిరిగి సంపాదించుకోగలవు. కానీ నిన్ను ప్రేమించేవారు నీ పైన పెట్టుకున్న ప్రేమను, నమ్మకాన్ని పోగొట్టుకోకు. ఎందుకంటే తిరిగి వారి ప్రేమను అలాగే వారి దగ్గర నమ్మకం సంపాదించాలి అంటే నీ జీవితకాలం సరిపోదు. ఒక ఆడపిల్ల జీవితంలో ఇద్దరు కరెక్ట్గా ఉంటే చాలు. అందులో ఒకరు నాన్న, ఇంకొకరు భర్త. నీకేమైనా అయితే నేను ఉన్నాను అని చెప్పే నాన్న, ధైర్యంతో ముందుకు వెళ్ళు, నేను తోడుగా ఉన్నాను అని చెప్పే భర్త. అర్థం చేసుకునే భార్య దొరికితే అడుక్కునేవాడు కూడా హాయిగా జీవిస్తాడు. అహంకారి అయిన భార్య దొరికితే అంబానీ అయినా సన్యాసంలో కలవాల్సిందే. మగవాడు ప్రేమించాలంటే ఇష్టపడితే సరిపోతుంది, కానీ ఒక ఆడది ప్రేమించాలంటే మనస్సుకు నచ్చాలి. అప్పుడు తాను ఏమీ ఆలోచించకుండా ప్రేమిస్తుంది. ఆడవారి అందం వారి ముఖంలో ఉండదు.